నమస్కారం. తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. మరణించిన మనిషి పార్థివ దేహానికి అంత్యక్రియల నిర్వహణకు సంబంధించి చాలామందికి కొన్ని సందేహాలున్నాయి. వాటిని నివృత్తి చేసే ప్రయత్నమే ఇది. అంత్యక్రియలు చేయబోయే ముందు కుండలో నీరు పోసి రంధ్రాలు పెట్టి పగలగొడతారు. ఇలా ఎందుకు చేయాల్సి వస్తుందో వివరించే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి శరీరం, ఆత్మ రెండూ ఒకటి కాదు, వేరువేరు. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం నూట ఇరవై సంవత్సరాలు. కానీ మనం ఈ మందుల తిండి తినడం వల్ల మన ఆయుష్ వంద సంవత్సరాలలో పడిపోయింది. చాలామంది కొత్త కొత్త రోగాల బారిన పడి అరవై ఏళ్లకే ప్రాణాలు కోల్పోతున్నారు. ఆత్మ వేరు, శరీరం వేరు అని అనుకున్నాం కదా. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలి అంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోయిందంటే ఆత్మ అందులో ఉండలేదు. ఎందుకంటే ఆత్మ చెప్పినట్టు శరీరం వినే స్థితిలో ఉండదు. బతికున్నంతకాలం భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, తాగడం, తినడం లాంటి వాటిలో మనిషి లీనమైపోతాడు. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో అతడి శరీరం నుంచి ఆత్మ వేరైపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్ళీ తన శరీరంలోకి చొచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్ళీ తన వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడె కట్టి శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలో దాన్ని దింపి చిన్న ముల్లెలో కట్టిన బియ్యాన్ని విప్పి కింద పోస్తారు. అదే డెలివరీ అయిన బిడ్డ బతికి చనిపోయిన మహిళల కోసమైతే ఆవాలను కడతారు. ఎందుకంటే శరీరాన్ని కాల్చిన తర్వాత కూడా ఇంటి మీద, తన వాళ్ల మీద ఇష్టంతో ఆత్మ ఇంటికి రావాలంటే శరీరం మీద చల్లిన పేలాలను, ఈ బియ్యాన్ని పూర్తిగా ఒక్కో గింజను లెక్కించిన తర్వాతనే ఆత్మకి తన వాళ్లను చూడ్డానికి అనుమతి దొరుకుతుంది. అది కూడా సూర్యోదయంలోపు మాత్రమే. అంతలోపు లెక్కించకపోతే మళ్ళీ తిరిగి మొదటి నుండి లెక్కించాలి. శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు చేసి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ మనిషి శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు మనిషి ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుంచి నీరు ఎలాగైతే వెళ్ళిపోయిందో మనిషి శరీరం నుంచి ఆత్మ బయటికి పోతుంది. కుండను కింద పడేసి ఎందుకు పగలగొడతామంటే, ఇప్పుడు నీ శరీరాన్ని కాల్చేస్తాం, ఇంకా నీకు ఈ శరీరం ఉండదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనమిచ్చే సంకేతం అన్నమాట. హిందూ సంప్రదాయంలో చేసే ప్రతి పని వెనక ఒక అర్థం ఉంటుంది. కానీ తెలిసిన వారు తెలియని వాళ్లకు చెప్పరు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగామనుకోండి, ఏమో నాకు తెలియదు, మా తాత ఇలాగే చేశాడు, నేను ఇలాగే చేస్తున్నా అంటారు. కాబట్టి మన ఆచార వ్యవహారాలను మనం గౌరవించి తీరాల్సిందే. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందామా? నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.